దయచేసి ఏమనుకోవద్దని కోరుతూ మరి ఇక్కడికి విచ్చేసిన మా ఆడబిడ్డలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా మీ అందరికీ నమస్కారం. జై తెలంగాణ. మీరు 4.5 నెలల కిందట మొన్న జరిగిన ఎలక్షన్లో సిరిసిల్లలో మీరందరూ ఓట్లేసి నన్ను గెలిపించి 5వసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిండ్రు. మీ అందరికీ ఎల్లవేళలా చాలు చాలు, అరే ఆగురు ఆగురు, ఆగం చేయకు, ఆగురు తల్లి. మీ అందరు గెలిపించిండ్రు, నన్ను ఎమ్మెల్యే చేసిండ్రు. అదేవిధంగా మన పెద్దలు కేసీఆర్ గారికి కూడా మీరు సిరిసిల్ల నుంచి ఆశీర్వాదం ఇచ్చిండ్రు. కానీ వేరే కొన్ని జిల్లాలలో, కొన్ని ఊర్లలో, vemulawada లో కావచ్చు, పక్కకు మానకొండూరులో కావచ్చు, ఇంకొకడ కావచ్చు, కాంగ్రెస్ ఏదైతే వాగ్దానాలు చేసిందో, అరిచేతుల వైకుంఠం చూపెట్టిందో దానికి మోసపోయి కొంతమంది మరి ఓట్లు వేరే తిరిగేసిండ్రు. దాంతో మన గవర్నమెంట్ పోయింది. మన గవర్నమెంట్ పోయినాక ఈ 4.5 నెలల్లో ఏమేమైతుందో ఏమేమి జరుగుతుందో నాకంటే బాగా మీరే చూస్తుండ్రు. సిరిసిల్లలో ఇదివరకు 9 నెలలు మన నేత కార్మికులకు పని ఉంటుండే. 9 నెలలు కడుపు నిండా 15 నుంచి 20 వేలు సంపాదించుకున్నట్టు, కనీసం 3 ఏళ్ళు నోట్లకు పోయేటట్టు బువ్వ దొరికేటట్టు పరిస్థితి ఉండే. కానీ 4.5 నెలలలో మొత్తం సాంచలు బంద్ పెట్టింది ఈ ప్రభుత్వం. రంజాన్ కానుక లేదు, క్రిస్మస్ కానుక లేదు, రంజాన్ తోఫా లేదు, బతుకమ్మ చీర లేదు. ఈ 3 ఆర్డర్లు బంద్ చేసుడుతోని ఇలా సిరిసిల్ల నేత కార్మికులు మళ్ళొకసారి రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. మళ్ళొకసారి ఆత్మహత్యల పాలయ్యే పరిస్థితి ఈ ప్రభుత్వం తెచ్చింది. 6 గ్యారంటీలు 6 గ్యారంటీలను ఉదరగొట్టిర్రు. 6 గ్యారంటీలు అన్ని అమలు చేసినామని చెప్పుకుంటున్నారు సిగ్గు లేకుండా. ఒక్కటన్నా అమలైందా దయచేసి మీరు ఆలోచన చేయండి. 2500 రూపాయలు ఎవరికైనా వచ్చిందా? లేడీస్కు వచ్చిందా రాలేదా? సీక్రెట్గా ఎవరికైనా వచ్చిందా? అయింది. 4000 రూపాయలు వచ్చిందా ఎవరికైనా పెన్షన్లు? తులం బంగారం వచ్చిందా? మరి బంగారం దొరుకుతలేదా గవర్నమెంట్కు? బంగారం షాపులు లేవా? నన్ను అడిగితే మొన్న ఈ 4 నెలలనే లక్ష పెళ్లిళ్ళు అయినాయి, 1,00,000 పెళ్లిళ్ళు అయినాయి. మరి 1,00,000 తులాలు బాకీ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే నమ్మిండ్రు, బస్సు ఫ్రీ అంటే, బంగారం ఫ్రీ అంటే, 2500 అంటే, 4000 అంటే, నోటికి వచ్చినట్టు ఎటు పడితే నరికితే నమ్మి కొంతమంది మోసపోయినరు. కానీ ఇవాళ ఏమైంది? కరెంటు కోత చాలా అయింది. కరెంటు కోతలు చాలా అయినాయి. మళ్ళా అయినాయా? కేసీఆర్ ఉన్నప్పుడు ఉండేనా అట్లా? కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు మంచిగుండే, మంచిళ్ళు మంచిగుండే, మన తంగళ్లపల్లి వాగు కింద బ్రిడ్జ్ కింద నీళ్లుండేనా? ఇవాళ ఉన్నాయా? ఇదివరకేమో చూడబుద్ధి అవుతున్నట్టు పోతే సముద్రం పోయి సముద్రం చూసినట్టు ఉంటుండే. ఇవాళ ఉన్నదా కాంగ్రెస్ వచ్చినాక?
దరిద్రం దరిద్రం కాలు పెట్టినట్టు అయింది మళ్ళీ రాష్ట్రంలో. అందుకే దయచేసి దండం పెట్టి మీకు చెప్పేది ఒకటే, ఆలోచించి ఓటేయాలి తప్ప ఆగం కావద్దు. కేసీఆర్ సార్ మనకు చెప్పిండు, మంచిగా చెప్పిండు, మోసపోతే గోసపడతామని చెప్పిండు. ఇన్లే మనల్ని కొంతమంది ఇన్లేదు, ఆగమైనం. మరి 4.5 నెలలనే ఇలా మళ్ళీ ఒక ఎలక్షన్ వచ్చింది, పార్లమెంట్ ఎలక్షన్. మీ అందరికీ నేను కోరేది ఒకటే, పార్లమెంట్లో మన కోసం గట్టిగా కొట్లాడేటోడు, మన నేతన్నల కోసం, మన రైతుల కోసం, మన ప్రాంతంలోని పేదల కోసం కొట్లాడేటోడు ఉండాలి తప్ప గాలి తిరుగుడు, గాలి మాటలు మాట్లాడేటోళ్ళు ఉంటే నడవదు. ఇలా బీజేపీ వాళ్ళు లాస్ట్ టైం 5 ఏళ్ల కింద గెలిచిర్రు, ఇదే మన సిరిసిల్లకి వెళ్ళి కూడా మనం లోట్లేస్తే గెలిచిర్రు. ఇలా ఎందుకు వేయాలన్నా ఓటు అంటే ఏం చెప్పరు, ఒకటే ఒక్కటి చెప్తారు, గుడి కట్టినాం కాబట్టి ఓటేయింది, గుడి కట్టినాం కాబట్టి నేను ఇంటింటికి ఫోటోలు పంపిన కాబట్టి, మీకు ఇంటింటికి అక్షింతలు పంపిన కాబట్టి నాకు గుద్దుండ్రి. గుడిగట్టుడే ముఖ్యమైతే కేసీఆర్ కట్టలేదా యాదగిరిగుట్ట? 4 ఏళ్ల కిందటనే బ్రహ్మాండంగా యాదగిరిగుట్ట కట్టిండా లేదా కేసీఆర్? మరి ఓట్లు అడిగినామా దాని పేరు మీద? దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తారా? ఎమ్మెల్యే గెలిచినోడు, ఇప్పుడు నేను గెలిచిన 15 ఏళ్ళ నుంచి మీరు నన్ను గెలిపిస్తాను, 5 సార్లు గెలిచినాక ఒకవేళ నేను ఏదన్నా మళ్ళీ ఊళ్ళోకి వచ్చి మళ్ళీ ఓటు అడిగినాడు నేను చెప్పాలి కదా ఏం పని చేసినో. రోడ్లు వేసినా, మోరీలు వేసినా, సిరిసిల్లను అందంగా చేసినా, కాలేజీలు తెచ్చినా, ఇక్కడికే కలెక్టరేట్ తెచ్చినా, జిల్లా చేసినా, నీళ్లు తెచ్చినా, గివి చెప్పాలి. ఇవేం లేదు. మళ్ళీ నేను మళ్ళీ వచ్చి నేను కూడా జై లక్ష్మీ నరసింహస్వామి, జై తెలంగాణ అన్నా అనుకో, పని ఏం చెయ్యా, దేవుని పేరు చెప్తా ఓట్లు అడుగుతా అంటే ఓట్లు గుద్దుదామా? గుళ్ళు కట్టుడే ముఖ్యం అనుకుంటే అద్భుతమైన గుడి కట్టిండు కేసీఆర్ గారు 4 ఏళ్ల కిందటనే. ప్రాచీన శిల్పకళా సంపదతోని, నవీన శిల్పులతోని బ్రహ్మాండమైన గుడి యాదగిరిగుట్ట కట్టిండు. ఒక గుడులు కట్టుడే కాదు కేసీఆర్ గారు, ఆధునిక దేవాలయాలు లాంటి రిజర్వాయర్లు, ప్రాజెక్టులు కట్టిండు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, మన మిడ్మానేరు కట్టిండు, సిరిసిల్లకు సముద్రాన్నే తీసుకొచ్చిండు కేసీఆర్ గారు. అట్లాంటి ఆధునిక దేవాలయాలు కట్టి వాటికి కూడా దేవుళ్ళ పేర్లు పెట్టిండు, మనుషుల పేర్లు పెట్టలే. రాజరాజేశ్వర సాగర్, కొండ పోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ దేవుళ్ళ పేర్లు పెట్టిండు. దేవాలయాలు కట్టిండు, ఆధునిక దేవాలయాలు కట్టిండు. అదే విధంగా ఇవాళ మతం పేరు మీద రాజకీయం చేస్తున్నారు కొంతమంది. ఎందుకు వేయాలంటే హిందువు అయితే నాకు ఓటేయ్ అంటే, ఇదివరకు మనం హిందువులు కాదా? బీజేపీ అనే పార్టీ లేకముందు, బండి సంజయ్ అంటోడు లేకముందు మనం హిందువులు కాదా? బొట్టు పెట్టుకోలేదా? మనం ఇంట్లో పూజ చేసుకోలేదా? దేవునికి మొక్కలేదా? ఉగాదికి, దసరాకు, మార్కండేయ జయంతికి మనం పండుగలు చేసుకోలేదా? బోనాలు తీయలేదా? పోచమ్మ పండుగ చేసుకోలేదా? మైసమ్మ చేసుకోలేదా? ఎల్లమ్మ చేసుకోలేదా? అంటే వీళ్ళు వచ్చినాకనే దేవుడు వచ్చిండా? ఎట్లా రాజకీయం చేస్తుర్రంటే 5 ఏళ్ళేమో గాలి తిరుగుడు, గాలి మాటలు. ఒక్క పారన్న 5 ఏళ్లలో ఈ బండి సంజయ్ అంటే ఆయన కనబడ్డా మీకు సిరిసిల్లలో? ఎప్పుడన్నా మీ కష్టంలో కనబడ్డా? నేతన్నకు రూపాయి సాయం చేసిండా?
రైతుకు సాయం చేసిండా? ఇంకొక మాట మా ఆడబిడ్డలు జాగ్రత్త వినాలి దయచేసి. ఈ నరేంద్ర మోడీ అంటే ఆయనే మామూలు మనిషి కాదు. 2014లో మస్తుగా మాటలు చెప్పిండు. ఏమన్నాడు అన్నాడు? బ్రహ్మాండమైన ఉపన్యాసం ఇచ్చిండు. మొత్తం మీరందరూ అకౌంట్లు తెరుగుండ్రి, నల్లధనం వాపస్ తెస్తా, ఒక్కొక్కరికి 15 లక్షలు ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? పడ్డా ఎవరికైనా 15 లక్షలు? కేసీఆర్ ఇచ్చిన 2000 రూపాయలు వచ్చినాయి, కేసీఆర్ వేసిన రైతు బంధు వచ్చింది తప్ప ఎన్నడన్నా రూపాయి వచ్చిందా నరేంద్ర మోడీ కాడికెళ్ళి? మరి ఎందుకు ఓటేయాలని అడిగితే మళ్ళీ ఒకసారి దబాయించుడు ఏమన్నంటే జై శ్రీరామ్. మనం కూడా రామునికి మొక్కుదాం, రామునితోనేం పంచాయతీ లేదు. కానీ రాముడు కూడా లంగలకు దొంగల కోట్లు వేయమని చెప్తలేడు. రాముడు కూడా రాజధర్మం పాటించమని చెప్పిండు. రాముడు మర్యాద రాముడు. ఏమన్నాడు రాముడు? రాజధర్మం పాటించమన్నాడు. రాజధర్మం అంటే ఏంది? ఎంపీగా గెలిపిస్తే ఎంపీ పనిచేయాలి, పార్లమెంట్ కోవాలి, పార్లమెంట్లో మన ప్రజల తరపున అడగాలి, అక్కడి ప్రభుత్వంతోని 4 పైసలు తీసుకొచ్చి పేదవాళ్ళకి ఇవ్వాలి, 4 ఇండ్లు తేవాలి, ఇక్కడ మంచిళ్ళ సౌలత్ కోసం తన్లాడాలి, మోరీల కోసం తన్లాడాలి, రోడ్ల కోసం తన్లాడాలి, సిరిసిల్లల సాంచలను మంచిగా చేసేందుకు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి 4 మంచి పనులు చేయాలి. ఒక్క పని చేసిండు 5 ఏళ్లల్లా ఎక్కడన్నా ఒక్క శిలాఫలకం చూపెడతారా? బండి సంజయ్ది మొత్తం సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో కానీ సిరిసిల్ల పట్టణంలో కానీ ఒక్క శిలాఫలకం ఉందా? బండి సంజయ్ది ఒక ఫలానా పని చేసిండు, ఫలానా 4 రూపాయలు ఇచ్చిండు అనేది ఉన్నదా? ఏది లేదు. ఏమన్నంటే గుడి కట్టినాం కాబట్టి ఓటేయండి. నేను అడుగుతున్న గుడి కట్టినాం అంటే vemulawada రాజన్న ఎప్పటి నుంచి ఉన్నాడు? కొండగట్టు అంజన్న ఎప్పటి నుంచి ఉన్నాడు? సిరిసిల్లలో మార్కండేయ దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడు? మరి బీజేపీ ఎప్పుడు వచ్చింది? బీజేపీ 40 ఏళ్ళ కింద వచ్చింది. అంజన్న వందల సంవత్సరాలకి వెళ్ళి ఉన్నాడు, రాజన్న వేల సంవత్సరాలకి వెళ్ళి ఉన్నాడు. అంటే వీళ్ళు పుట్టక ముందే, వీళ్ళ తాతలు ముత్తాతలు పుట్టక ముందు నుంచే ఉన్నాడు రాజన్న అంజన్న. వీళ్ళు చచ్చినాక కూడా ఉంటారు, వీళ్ళ పార్టీ చచ్చిపోయినాక కూడా రాజన్న ఉంటాడు, అంజన్న ఉంటాడు, రాముడు ఉంటాడు, అందరు ఉంటారు, ఎవరికేం కాదు. దయచేసి ఎట్లా తీసుకొస్తుర్రు అంటే కథ ఎట్లా మాట్లాడతారంటే, మా కోటేస్తే దేవుని కోటేసినట్టే, మేము దేవుని బిడ్డలం, మనం కాదట దేవుని బిడ్డలం. అందుకే దయచేసి ఆగం కాకుండ్రి, ఆగమయ్యి అన్ని పిరం చేసిన మోడీకి ఓటేయకుండ్రి. అన్ని పిరం చేసిండా నేను ఉత్తగానే అంటలేను. మోడీ 2014 అధికారంలోకి వచ్చినాడు సిలిండర్ ధర 400, ఇవాళ ఎంత అయింది? 1200. 1000 కాదు 1200. నువ్వు సిలిండర్లు కొంటలేవు, నీకు ఎరకలేదు. 1200 అయింది. మీ ఇంట్లో మీ ఆవిడ నడితే తెలుస్తుంది శ్రీనివాస్, నీకు తెలియదు. 1200 అయింది. పప్పు పిరమైంది, ఉప్పు పిరమైంది, నూనె పిరమైంది, చింతపండు పిరమైంది. 10 ఏళ్లలో అన్ని పిరం చేసినోడు నరేంద్ర మోడీ. మీరు అడగచ్చు, అన్న నువ్వు ఆయనను అంటున్నావు, ఎట్లా పిరం చేసిండు చెప్పు అని. ఎట్లా పిరం చేసిండో కూడా మీకు చెప్తా. మన దేశంలో పెట్రోల్ డీజిల్ దొరకని, బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి, వేరే దేశాలకు వెళ్ళి క్రూడ్ ఆయిల్ ముడి చమురు తెచ్చుకోవాలి. ఆ ముడి చమురు తెచ్చుకొని దాన్ని శుద్ధి చేస్తే అందులోకెళ్ళి పెట్రోల్ డీజిల్ వెళ్తుంది. మరి మోడీ గారు ప్రధానమంత్రి అయినాడు 2014లో ఈ ముడి చమురు అంటే క్రూడ్ ఆయిల్ డ్రమ్ము ధర, బ్యారెల్ ధర $100 ఉండే. ఇవాళ ధర $16 తగ్గింది, $84 ఇవాళ 2024 సంవత్సరంలో 10 ఏళ్లలో ధరలు తగ్గినాయి. మరి ముడి చమురు ధర తగ్గితే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాలన్నా పెరగాలన్నా? తగ్గన్నా పెరగన్నా? తగ్గాలి కదా. మరి తగ్గినా పెరిగినా? 60 రూపాయల డీజిల్ ఏమో 105 అయింది, 70 రూపాయల పెట్రోల్ ఏమో 110 అయింది. మరి డీజిల్ పెరిగితే బస్ కిరాయిలు పెరుగుతాయా పెరగా? మరి డీజిల్ పెరిగితే కూరగాయలు తెచ్చేటోడు, పప్పు తెచ్చేటోడు, ఉప్పు తెచ్చేటోడు లారీలల్లా వాడు రేట్లు పెంచుతాడా పెంచడా? గందుకు పిరమైనవి పప్పు, ఉప్పు, నూనె, చింతపండు, కూరగాయలు అన్ని పిరం చేసినోడే ఈ నరేంద్ర మోడీ. అందుకే భారతదేశంలో ఆడబిడ్డలు ఇవాళ రేపు ఆయనను ప్రియమైన ప్రధానమంత్రి అంటలేరు, పిరమైన ప్రధానమంత్రి అంటాను. దయచేసి నేను మిమ్మల్ని అందుకే కోరుతున్నా, ఈ పిరమైన పార్టీకి, పరాయి పార్టీకి పొరపాటున కూడా ఓట్లు వేయకుండ్రి. రాముని పేరు చెప్పి ఓట్లు వేసుకొని అవతల పడదామనే లంగలు వీళ్ళు ఒక్క పని చేయరు. గాలి తిరుగుడు, గాలి ముచ్చట్లు, అన్ని బద్మాష్ ముచ్చట్లు తప్ప ఒక్కటి కూడా మంచి మాట ఉండదు. ఏం మాట్లాడితే నోరు తెరిస్తే ఏం చేసినావు అడుగుని ఇంటికి వస్తారు మీకు. అరే సిరిసిల్లకి ఏం చేసినావో ఒక్క పని చూపెట్టరా నీకు కొట్టేస్తాను అడుగురి. కేటీఆర్ ఏం చేసిండో మేము తీసుకుపోయి చూపెడతాం. మెడికల్ కాలేజ్ తెచ్చిండు, నర్సింగ్ కాలేజ్ తెచ్చిండు, ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చిండు, వ్యవసాయ కాలేజ్ తెచ్చిండు, కలెక్టర్ని ఇక్కడ కూర్చోబెట్టిండు, ఎస్పీని ఇక్కడ కూర్చోబెట్టిండు. కేసీఆర్ ఇవన్నీ తెచ్చిండు, మా నేతన్నలకు బతుకునిచ్చిండు, 3000 కోట్ల ఆర్డర్లు ఇచ్చిండు. నువ్వేం చేసినావు? రూపాయి పని చేసినావు అని బీజేపీ అడగను. ఒక్క పని చూపెడితే, ఒక్క పని సిరిసిల్లలో చూపెడితే నేను దేనికంటే దానికి తయారు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఎలక్షన్ రాగానే కులం పేరు మీద, ఎలక్షన్ రాగానే మతం పేరు మీద, ఎలక్షన్ రాగానే దేవుని పేరు మీద మరి ఇలా డ్రామాలు ఆడేటోళ్ళని ఒక కంట కనిపెట్టుకోండి, పని చేసేటోళ్ళకి ఆశీర్వాదం ఇయ్యండి. వినోద్ కుమార్ గారు చదువుకున్నాడు, లాయరు, వకాలత్ చేస్తాడు. ఆయన ఢిల్లీకి పోతే, పార్లమెంట్కి పోతే మన తరపున కొట్లాడతాడు. ఇలా మీ అందరి మనసులో ఒకటే ఉంది, 4.5 నెలలైంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అన్ని కథలు చెప్పిర్రు. తులం బంగారము, బస్సు ఫ్రీ, 4000, 2500, రైతు రుణమాఫీ, ఇది చేస్తాం అది చేస్తామని ఏం కూడా చేయలే. అందుకే నేను మిమ్మల్ని కోరేది, ఇటు వీళ్లకు అటు ఆ పైనున్న పెద్ద మనిషికి ఇద్దరికి ఒకటే ఓటుతో బుద్ధి చెప్పచ్చు. చోటాబాయికి బడాబాయికి ఇద్దరికి ఒకటే దెబ్బ కొట్టచ్చు. మీరు మళ్ళొక్కసారి నన్ను బలవంతులు చేయాలంటే, నాకు బలం ఇవ్వాలంటే పార్లమెంట్కి కూడా దయచేసి మాకు మద్దతు ఇవ్వండి. కేసీఆర్ గారికి మీరు 10-12 ఎంపీ సీట్లు ఇస్తే, కేసీఆర్ గారికి మీరు కరీంనగర్ ఎంపీతో సహా 10-12 ఎంపీ సీట్లు ఇస్తే సంవత్సరం తిరిగే లోపల మళ్ళా కేసీఆరే తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. సార్ ఉన్నప్పుడు మంచిగుండేనా లేకుండా? కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగుండేనా లేకుండానా? మంచిగుండే అనేటోళ్ళు ఒక్కసారి శైలవట్టు, ఇక ఇది చాలు నాకు. మరి మంచిగుండే అనుకుంటే మాకు ఓటేయాలి. వీళ్ళు వచ్చినాక మంచిగుండే అంటే మీ ఇష్టం, ఇక నేనేం చెప్పగాని కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, బతుకుదెరువు మంచిగుండే, వర్షాలు బాగా పడ్డాయి, నీళ్ళు వచ్చినాయి, మన చెరువుల్లో నీళ్లుండే, మన మిడ్మానేర్ల నీళ్లుండే, మన నేత కార్మికులు బాగుండే, ఆత్మహత్యలు లేకుండే సిరిసిల్ల డెవలప్మెంట్ జరుగుతుండే అనుకుంటే దయచేసి మాకు ఓటేయండి. మతం పేరు మీద రాజకీయం చేసే వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. వాళ్ళకంటే ఎక్కువ భక్తులం మనం, వాళ్ళకంటే ఎక్కువ గుళ్ళు మనం కట్టినాం, వాళ్ళకంటే ఎక్కువ మనుషులను మతాలు కులాలను చూడకుండా హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకున్నాం. మొన్నటిదాకా మనం ఉన్నప్పుడు క్రిస్మస్ కానుక ఇస్తుంటే, క్రిస్మస్ వస్తే పేద క్రిస్టియన్లకు, అదేవిధంగా ముస్లింలు ఉంటే రంజాన్ తోఫా ఇస్తుంటిమి, అదేవిధంగా హిందూ అయితే బతుకమ్మ చీరలు ఇచ్చుకుంటుంటిమి. మరి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక క్రిస్మస్ కానుక లేదు, రంజాన్ తోఫా లేదు, బతుకమ్మ చీర లేదు, ఆఖరికి పిల్లలకు నాస్తా పెట్టుడు కూడా బంద్ చేసిరు స్కూళ్ళల్లా. గత ఘోరమైన ప్రభుత్వం ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వచ్చి కరువు తెచ్చింది, ఇచ్చిన మాటలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలే. మీదికెళ్ళి ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. నిన్న ముఖ్యమంత్రి వచ్చిండు రేవంత్ రెడ్డి. నేను అనుకున్నా ఏమైనా నాలుగు మంచి మాటలు చెప్తాడేమో సిరిసిల్లలుండే నేత కార్మికుల కోసం అని. చేయి ఇరిగిపోయిందా నిన్ననే? మా అక్క చెప్తున్నది. ఏం పేరు అక్క? కాక ఏం పేరు అంటున్నా? చంద్రకలక్క. చంద్రకలమ్మ చెప్తున్నది చేయి ఇరిగిపోయింది నిన్ననే అంటుంది. చేయి ఇరిగిపోవాలి, పువ్వు వాడిపోవాలి, కారు రయ్యమని ఉరకాలి. ఎందుకంటే వాడేమో మొండి చేయోడు, వీడేమో చెవుల పువ్వు పెట్టేటోడు, ఇద్దరు లంగలే. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని కోరేది, ఆగం కాకుండ్రి. ఎవడన్నా ఇంటికి వస్తే మంచిది కొడుకు అని చెప్పి మంచిగానే పంపిండ్రి. కానీ 13 తారీఖు కొద్దిగా ఎండ ఉన్నది నాకు ఎరికే. 13 తారీఖు రోజు దయచేసి పొద్దున 7ంటికే బయటికి రాండ్రి, 9 లోపలనే ఓట్లేయండ్రి. ఎండ ఉంది కదా అని చెప్పి ఆయన ఇంట్లో ఉండకూరి. మరి వాళ్ళు వీళ్ళు మరి వేరే పార్టీ వాళ్ళు వచ్చి ఆయన దొంగ ఓట్లు వేసి గెలిచినా గెలుస్తారు, వాళ్ళు ముందే మంచోళ్ళు కాదు. దయచేసి నేను నమ్ముకున్నది మిమ్మల్ని. 5 సార్లు గెలిపించిర్రు, మీకు ఎన్నటికైనా రుణపడి ఉంటా, మీకు సేవ చేస్తా. మళ్ళా మీరు 10-12 ఎంపీలు గిన ఇస్తే మళ్ళా మన కేసీఆర్ గారు సంవత్సరం లోపలనే మళ్ళీ రాష్ట్రాన్ని శాసించే పరిస్థితి వస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, సిరిసిల్ల బాగుండాలంటే, తెలంగాణ బాగుండాలంటే ఒక్క కేసీఆర్ తోనే సాధ్యమనే మాట కూడా యాద్ చేసుకోండి. వినోద్ అన్న గారి కారు గుర్తుకు దయచేసి వినోద్ కుమార్ గారి కారు గుర్తుకు మరి అందరం కూడా మనం ఓటేద్దామని చెప్పి కూడా మళ్ళొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇంత ఎండపూట కూడా వచ్చినందుకు మా ఆడబిడ్డలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. మా కౌన్సిలర్లందరికీ. కారు గుర్తు 3వ నంబర్ మీద ఉంది, మా రాజన్న యాద్ చేస్తుండు. కారు గుర్తు 3వ నంబర్ మీద ఉంది, కానీ డబ్బాలు తెరిచినాక మాత్రం నెంబర్ 1 ఉండాలి. 3వ నంబర్ మీద గుద్దాలే, డబ్బాలు తెరిచినాక మాత్రం నెంబర్ 1 సిరిసిల్ల బాగురి కింది కారు అన్నట్టు ఉండాలి. పక్కన జర కారు గుర్తు కొట్టేసిన ఒకసారి పిడికిల్లా పట్టుంది అన్న, జర కారు గుర్తు పిడికిల్లా పట్టన్నా. అక్కడ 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 కూర్చున్న వాళ్ళు మామూలు కదా, అక్కడ దాకా చూస్తున్నా నేను. Thank you తమ్మి. రెండు లావట్టినా, రెండు ఓట్లు లేకరా భయ్, ఒకటే. జర అందరు కరెక్ట్గా లావట్టు చేయలే. జై తెలంగాణ. కారు గుర్తుకే. నువ్వు కారు గుర్తు కదా చెల్లె, మరి కారు గుర్తు అయితే చేయలేవట ఒక్కసారి. జై తెలంగాణ. Thank you, అందరికీ నమస్కారం. ఇంకెంత ఎండపూట ఇంతకంటే ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టా. Thank you. జై తెలంగాణ. అందరికీ నమస్కారం. Thank you అమ్మ.
Thank you.
ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న లెవెల్లో మన కుటుంబం అందరూ కారుకేసి గెలిపించాలని కోరుకుంటూ ఈ వార్త వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈలో ఉన్న ముఖ్య నాయకులకు, పార్టీ కార్యకర్తలకు.